వృశ్చిక రాశి వారికి తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, స్థిర చరాస్తుల మధ్య అనేక గొడవలు ఉత్పన్నమయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలోనే సకుటుంబ సపరివార సమేతంగా ఉండే ప్రయత్నం చేయండి. బంధుమిత్రులతో, స్నేహితులతో, అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో ప్రేమతత్వంతో ఉండండి. గొడవలన్నీ సమసిపోతాయి. రుణ సమస్య, రోగ సమస్య, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణంలో ఎర్రటి గులాబీల మాలను సమర్పించడం, అలాగనే నీలం రంగు వస్త్రాలను లేక ఎరుపు రంగు పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం వలన అనేక శత్రు సమస్యలు తొలగిపోతాయి. విదేశాన వెళ్ళాలి అనే వారికి, కొత్త కార్యక్రమం ప్రారంభించాలి అనుకున్న వారికి ఇది మంచి అధ్యాయం. భాగ్యంలో కుజుడు. ప్రేమికులు, భార్యాభర్తలు ఎంతో సఖ్యత అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి.